Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, ఈ రాత్రి వేళ నీతో మాట్లాడాలనే వచ్చాను. నీ కన్నీరు తుడవటానికి. కాస్త నీ కన్నీరు తుడుచుకొని ప్రశాంతంగా ఈ సాయి వాక్కు వినమ్మా అని చెప్పి బాబాగారు మనకు ఒక సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని మన సాయినాథుడి మాటల్లోనే వినబోయే ముందు ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం మనం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియోస్ని నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇక ఈరోజు బాబాగారి సందేశంలో మనం చూడబోయేది, బిడ్డ, ఎప్పుడు కూడా నీ కన్నీరు కార్చే నీ కష్టాలను తుడవటానికి నేను ఎప్పుడూ ముందుంటాను. ఇప్పుడు కూడా నీ కన్నీటికి కారణం ఏంటో తెలుసుకొని అది తీర్చడానికే వచ్చాను. కాస్త నీ కన్నీరు తుడుచుకొని వినుబిడ్డ. ఈ రాత్రి నీకు ఉన్న మన బాధంతా తొలగిపోతుంది. ప్రశాంతంగా నిద్రపోతావు. ఎన్నో రోజులుగా నా కంటి మీద కునుకులేదు బాబా, కన్ను రెప్ప వేద్దామంటే ఏదో మనసులో తెలియని దిగులు, జరిగినవంతా గుర్తొచ్చి నాకెంత బాధగానే ఉంది అని నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు కదా. అవన్నీ ఈ రోజుతో తీరిపోతాయి. నీ మనసు ప్రశాంతంగా ఉండే మాట నేను చెబుతాను విను. నువ్వు ఆశపడేది, నువ్వు కోరుకునేది నేను తీర్చకుండా ఎందుకుంటాను చెప్పు. కాబట్టి ప్రశాంతంగా మనసును ఉంచుకో. నా ముందు ప్రశాంతంగా కూర్చో. నీకు ఎన్ని బాధలున్నా, ఎన్ని దిగులు, ఎంత దిగులు ఉన్నా నా ముందు ప్రశాంతంగా కూర్చో. అన్నీ నాతో మనసు విప్పి మాట్లాడు. ఎవరితోనైనా చెప్పుకుంటే ఆ బాధలు రెట్టింపు అయ్యే అవకాశం ఉంది. నిన్ను చులకనగా చూసే అవకాశం ఉంది. నిన్ను దెప్పి పొడిచే అవకాశం ఉంది. ఇవన్నిటికీ కాకుండా నా సాయికి చెప్పుకుంటే మనసు ప్రశాంతంగా ఉండటంతో పాటు ఏదో ఒక పరిష్కారం చూపుతాడు అనే ఒక నమ్మకాన్ని నువ్వు పెంచుకో. ఆ నమ్మకంతోనే నా ముందు కూర్చొని నాతో మాట్లాడు, మనసు విప్పి మాట్లాడు. నీ కష్టం ఏమిటో, నష్టం ఏమిటో అన్నీ నాకు చెప్పు తల్లి. ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు ఏమి చేయలేకపోయినా ఈ సాయి ఏది అనుకోడు కదా. తప్పకుండా నీకు సహాయమే చేస్తాను కదా. నా బిడ్డ కష్టాన్ని నేను గుర్తిస్తాను కదా. ఈ విషయం నీకు ఎన్నోసార్లు తెలుసు కాబట్టి మరొక్కసారి చెబుతున్నాను. నా ముందు ప్రశాంతంగా కూర్చొని నీ మనసులో బాధ మొత్తం నాతో వెళ్ళగక్కు. నీ జీవితంలో వచ్చే బాధలు, దుఃఖాలు, కష్టాలు, ఇంకా సంతోషాలు, ఆనందాలు అన్నిటినీ సమపాలలో తీసుకో. కష్టం వచ్చినప్పుడు కృంగిపోయి, సంతోషం అప్పుడు వచ్చినప్పుడు పొంగిపోయి, ఇలా ఉన్న నీ మనస్థితి కృంగిపోయే సమయంలో తట్టుకోలేకుండా పోతుంది. బాధ అన్న సమయంలో తట్టుకోలేకుండా ఏం చేయాలో అలజడి మొదలవుతుంది. కాబట్టి రెండింటిని సమానంగా చూసుకున్నప్పుడు నీకు ఎలా పక్వంగా ఉండాలి అనేది అర్థమవుతుంది. తల్లి, ఇంకొక విషయం ఏంటి అంటే, నువ్వు నీకు వచ్చిన బాధని నువ్వు మనసులోనే పట్టుకొని వేదన పడుతూ ఉంటే నీ మనసు మాత్రమే కదా బాధపడుతుంది.
కాబట్టి దానికి తగ్గ పరిష్కారం ఖచ్చితంగా ఉంటుంది. నేను వెతికి సాధించగలను అనే నమ్మకాన్ని నువ్వు పెంచుకో. నీ మనసుకి ఎక్కువ భారాన్ని, బాధని ఇవ్వకు బిడ్డ. ఎప్పుడు నాకు ఓటమి ఎదురవుతుంది, గెలుపన్న మాట లేదు అని బాధపడవద్దు. ఎందువల్లంటే కాలం ఎప్పుడూ ఒకలా ఉండదు కదా. తప్పకుండా నీకైనా గెలుపు నీ దగ్గరకు వచ్చి చేరుతుంది. ఈ ఒక్క మాట గుర్తుంచుకొని విజయం వైపు ఎలా ప్రయత్నించాలి, ఎలా విజయాన్ని సాధించాలి అని మాత్రమే ఆలోచిస్తూ ఉండు. నువ్వు ఎప్పుడు కూడా విడా ప్రయత్నం అనేది వదలకుండా చేస్తూ ఉండు. అప్పుడే గెలుపు అనేది నీ దగ్గరకు వస్తుంది. ప్రయత్నం ఆపేవంటే నీకు కావాల్సింది ఎలా దక్కుతుంది చెప్పు? అలా ప్రయత్నం అనేది చేస్తూ ఉండేటప్పుడు నీ జీవితంలో కావాల్సింది తప్పకుండా నీకు చేరుతుంది. ఏదైనా సరే ప్రయత్నించకుండా ఎలా వస్తుంది చెప్పమ్మా? కాబట్టి నువ్వు చేయవలసింది తప్పకుండా చేయి. ఏదైనా సరే నువ్వు చేయాలనుకున్నది చేయి. ఏదైనా ఎదురు చూసి నువ్వు చేసావంటే దానికి తగ్గ ఫలితం రానప్పుడు ఎంతో బాధపడాల్సి ఉంటుంది. కాబట్టి ఎలాంటి ఎదురుపార్పు, ఎలాంటి ఎదురుచూపు, ఆశ, దాని మీద ఎక్కువ పేరాశ అనేది పెట్టుకోకుండా నీ ప్రయత్నం అనేది చెయ్యి. ఫలితం భగవంతునికి వదులు. అలాంటప్పుడే నువ్వు ఎలా ఏది వచ్చినా సరే తీసుకోగలవు. సంతోషం వస్తే ఆనందించగలవు. అదే ఒకవేళ నీవు అనుకునేది జరగనప్పుడు ఇంకొకసారి ప్రయత్నిద్దాంలే అనే ఒక మనపకం అనేది నీకు వస్తుంది. అసలు నిజంగా ఏం జరుగుతుంది అనేది వదిలేసి నువ్వు ఎక్కువ ఊహల్లోనే ఉండకు. ఊహల్లోనే ఉండి నువ్వు ఎలా అయితే ఊహించుకుంటున్నావో అది జరగనప్పుడు అమితమైన బాధ అనేది వేస్తుంది కదా. కాబట్టి ఊహలు నీకు అనుకూలంగా ఊహించుకోవడం తప్పు కాదు, కానీ అవి జరగనప్పుడు బాధ అనేది ఉంటుంది. అది నువ్వు తట్టుకోలేవు తల్లి. అలాగే నువ్వు ఊహించుకుంటున్న ఊహలు, నువ్వు కంటున్న కలలు, నువ్వు పెట్టుకున్న ఆశలు నిరాశలు కాకూడదని, అన్నీ నెరవేరాలని ఎప్పుడు కూడా నీకు సాయంగా నీకు చేయవలసిన వాటి గురించి నేను పోరాడుతూ శ్రమిస్తూ ఉంటాను. నీకు ఎలా సంతోషాన్ని ఇవ్వాలి అని చెప్పి ఆరాటపడుతూ ఉంటాను. ఇప్పుడు చాలా వరకు నీకు వ్యతిరేకంగా జరగవచ్చు. ఆ వ్యతిరేకంగా జరగటం, నీకు అనుకూలంగా రాకపోవటం కారణం ఏమిటో తెలుసా? నీకైన బంధాలు, కొన్ని కొన్ని విషయాలు అందరి గురించి నీ వాళ్ళు అనుకుని నువ్వు ఎక్కువ నమ్మిన వాళ్ళ గురించి తెలియపరచటానికే అలా కొన్ని కొన్ని జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఆ మాయని తొలగిపోయినప్పుడు నీకు నిజాలన్నీ కూడా వెలుపడా తెలుస్తాయి. అప్పుడు ఎవరు ఏంటి అని తెలుసుకొని నువ్వు పక్వంగా జాగ్రత్తగా నడుచుకుంటావు బిడ్డ. ఇప్పుడు నీ మనసులో మెదిలాడే ఒక విషయం ఏంటో తెలుసా? నేను అనుకున్నది జరుగుతుందా లేదా, అసలు నెరవేరుతుందా లేదు అని ఒకటే కదా. నిజంగా ఇప్పుడు చెబుతున్నాను విను. నీ జీవితానికి ఏది మంచిదో, నీకు ఏదైతే ఆపద రాకుండా ఉంటుందో అది తప్పకుండా నీకు జరిపిస్తాను. అది నువ్వు ఆశపడ్డదైనా ఆశపడందైనా సరే తప్పకుండా నెరవేర్చి నీ చేతిలో పెడతాను. కాబట్టి కొంచెం ఓపికగా ఉండు. నా బిడ్డకి ఏదైతే ఆపద తలపెడుతుందో అది నేను ఖచ్చితంగా ఇవ్వను. కాబట్టి ఎలాంటి గందరగోళం లేకుండా, మనసు అలజడి లేకుండా ప్రశాంతంగా ఉండు. నీకు కోరింది, నీకు మంచిదైనది తప్పకుండా నీ చేతిలో పెడతాను.
నీకు నీ బాబా ఎప్పుడు కూడా అండగా ఉండి నీ ఆశలు నెరవేర్చటమే కాకుండా నీ జీవితానికి ఒక మంచి బాట కూడా ఏర్పరుస్తాను. ఈ సాయి సత్యవాకు ఎప్పుడూ అబద్ధం అవదు బిడ్డ. నీ సాయి నీతో ఉన్నాను కదా, అతి త్వరలో నీ కోరిక తప్పకుండా తీరుతుంది. నీ చుట్టూ ఉన్న మాయ తొలగిపోయి నీకు గెలుపు అనేది తప్పకుండా నేను నీకు విజయం చేకూరుస్తాను. ఈ సాయి వాక్ మీద నమ్మకం ఉంచు. దీనికి తోడు నీ సాయి నీతో ఉన్నాను కదా, నీ బాబా నీతో ఉండగా నీకు భయం ఎందుకు చెప్పు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.